Maharshi Dayananda Saraswati జన్మద్వి శతాబ్ది, స్వామి శ్రద్ధానంద బలిదాన శతాబ్ది, ఆర్య సమాజ స్థాపన శతాబ్ది సందర్భంలో సనాతన జాగరణ దేశ కళ్యాణ యజ్ఞయాత్ర ప్రారంభమవుతోంది. నిర్వాహకులు ఆచార్య తేజస్ వివరించగా, ఈ యాత్ర తమిళనాడులోని రామేశ్వర ఆలయం నుంచి ప్రారంభమై పదహారు రాష్ట్రాలపై తొమ్మిది వేల ఆరు వందల కిలోమీటర్లు పైగా ప్రయాణం చేస్తుందని, ఫిబ్రవరి ఇరవై ఆరున Jammu Kashmir లోని శ్రీనగర్లోని లాల్ చౌక్ వద్ద ముగుస్తుందని తెలిపారు. యాత్రలో వేద అధ్యయనం, యజ్ఞాలు, గోసేవ, గోపాలన, స్థానిక భాషలలో సాహిత్య పంపిణీ వంటి కార్యక్రమాలు ఉంటాయని పేర్కొన్నారు. జనవరి మూడున హైదరాబాద్ గండిపేట సిబిఐటి కాన్పూర్ వద్ద అఖండ జ్యోతి వెలిగించబడుతుంది. ఈ కార్యక్రమానికి హర్యానా సుక్తాదులు, పూజా ఆచార్యులు పాల్గొననున్నారు.
సనాతన జాగరణ దేశ కళ్యాణ యజ్ఞయాత్రకు ముఖ్య అతిథి రూపంగా ఆచార్య శ్రీ ప్రద్యుమ్నజీ గారు, స్వామి రామదేవ్జీ గురువులు, మాకైన గురువులు, వారు వస్తున్నారు. రెండవ మన సమతామూర్తి సంస్థాపకులు శ్రీ చిన్నజీయర్ స్వామి గారు వాళ్ళు వస్తున్నారు. ఇంకా పద్మశ్రీ ఆచార్య సుఖామాది ఆడపిల్లలది చాలా పెద్ద గురుకులం హర్యానాలో నడిపిస్తున్నారు, వాళ్ళైనా వస్తున్నారు. ఈ ఇందులో ముఖ్య అతిథులుగా వీళ్ళున్నారు. ఈ కార్యక్రమము అఖండ జ్యోతి స్థాపన మూడవ తేదీన జనవరి రెండు వేల ఇరవై ఆరున జరగబోతుంది. మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఈ సనాతనం యొక్క వేర్లతో తన జీవితాన్ని ఆత్మ కళ్యాణానికి మీరు పొందండి అని కోరుతున్నాను.